అండి, మా మిస్సెస్ తాడు తెంపుకుపోయారు సార్. ఎస్ఐ గారికి ఫోన్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్కి ఎస్ఐ గారు వచ్చారు సార్. ఎస్ఐ గారు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా చాలా శ్రమపడి మొత్తం మీద మాకు రికవరీ చేశారు సార్. ఎస్ఐ గారికి, ఎస్పీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు సార్. పోలీస్ సిబ్బంది అందరికీ కూడా రుణపడి ఉంటాం సార్ మేము.
Kakinada district police, particularly Kakinada sub division team under leadership of ASP Kakinada and Kakinada rural CI గారు with support of IT core inspector ఒక నలుగురు చైన్ స్నాచింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు 2 సంవత్సరాల నుంచి ఒక 24 చైన్ స్నాచింగ్ అఫెన్సెస్ చేశారు. దాంతోపాటుగా ఒక 5 బైక్స్ దొంగతనం చేశారు. వీటిల్లో 19 అఫెన్సెస్ కాకినాడ డిస్ట్రిక్ట్లో జరిగాయి. 5 అఫెన్సెస్ చైన్ స్నాచింగ్వి బయట జిల్లాల్లో జరిగాయి. వీళ్ళు మార్నింగ్ వాక్ చేసేటప్పుడు కానీ లేదా లేడీస్ ఎవరైనా టెంపుల్కి వెళ్ళి వస్తుంటే కానీ టూ వీలర్ మీద వచ్చి చైన్ లాక్కొని వెళ్ళిపోవటం జరుగుతుంది. వీళ్ళ నలుగురు ఇప్పటిదాకా ఎవరికి దొరకలేదు. This is first time we caught them. We are very happy. ఎందుకంటే చైన్ స్నాచింగ్లో పోయేది ఒక గొలుసు అయినా కానీ మోస్ట్ ఆఫ్ the time అది ఉమెన్ అయితే, మంగళసూత్రం అయితే అది వాళ్ళకి చాలా సెంటిమెంటల్ వాల్యూ. అట్లనే రోడ్డు మీద వెళ్తుంటే చైన్ లాగేస్తున్నారు అనేది కొంత భయానికి గురి చేస్తుంది వాళ్ళని. సో ఈ డిటెక్షన్ తర్వాత ఇంకా చైన్ స్నాచింగ్స్ ఆగిపోతాయని we are hoping. ఈ టీం ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యేసరికి ఇప్పుడు అన్ని రికార్డ్స్లోకి వస్తారు వీళ్ళు. వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ అంతా కలెక్ట్ చేస్తాం కాబట్టి ఫర్దర్గా కూడా it will act as deterrent అని we are hoping. I congratulate ASP Kakinada and Kakinada rural circle team అందరూ, గొల్లపాలెం ఎస్ఐ గారు and everybody else did a good work. So ఈ నలుగురు ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. తొందరగా ట్రయల్ కంప్లీట్ అయ్యి వాళ్ళకి శిక్ష పడేలాగా కూడా చూస్తాం.
బాధితులు కూడా వచ్చారు.
యాక్చువల్లీ మీరు లాస్ట్ టైం అడిగినట్టున్నారు, విక్టిమ్స్ ఎవరైనా ఉన్నారా బైక్ పోగొట్టుకున్న వాళ్ళని అడిగితే ఆ రోజున ఒకళ్ళ ఇద్దరునే వచ్చినట్టున్నారు. ఈ చైన్ స్నాచింగ్ ఎవరికి జరిగిందో బాధితులు కూడా ఉన్నారు ఇక్కడే. If you want to interact with them, you can interact with them. Or ఎవరైనా మాట్లాడతారంటే పిలవండి. ఒక నిమిషం వెయిట్ చేయండి, వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఈ లోపల మీరు ఏమైనా అడగాల ఇంకా?
With support of IT core inspector నుంచి ఒక 24 చైన్ స్నాచింగ్ అఫెన్సెస్ చేశారు. దాంతోపాటు ఒక 5 బైక్స్ దొంగతనం చేశారు. వీటిల్లో 19 అఫెన్సెస్ కాకినాడ డిస్ట్రిక్ట్లో జరిగాయి. 5 అఫెన్సెస్ చైన్ స్నాచింగ్ బయట జిల్లాల్లో జరిగాయి. వీళ్ళ నలుగురు ఇప్పటిదాకా ఎవరికి దొరకలేదు. This is first time we caught them. We are very happy. ఎందుకంటే చైన్ స్నాచింగ్లో పోయేది ఒక గొలుసు అయినా కానీ మోస్ట్ ఆఫ్ the time అది ఉమెన్ అయితే, మంగళసూత్రం అయితే అది వాళ్ళకి చాలా సెంటిమెంటల్ వాల్యూ. అట్లాగే రోడ్ మీద వెళ్తుంటే చైన్ లాగేస్తున్నారు అనేది కొంత భయానికి గురి చేస్తుంది వాళ్ళని. సో ఈ డిటెక్షన్ తర్వాత ఇంకా చైన్ స్నాచింగ్స్ ఆగిపోతాయని we are hoping. ఈ టీం ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యేసరికి ఇప్పుడు అన్ని రికార్డ్స్లోకి వస్తారు వీళ్ళు. వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ అంతా కలెక్ట్ చేస్తాం కాబట్టి ఫర్దర్గా కూడా it will act as deterrent. Circle team అందరూ, గొల్లపాలెం ఎస్ఐ గారు and everybody else did a good work కూడా చూస్తాం.
కాస్ట్ ఎంత ఉంటుంది అడిగి.
బాధితులు కూడా ఉన్నారు ఇక్కడే. If you want to interact with them, you can interact with them, or ఎవరైనా మాట్లాడతారంటే పిలవండి. Grams gold.
Sir, ఇది ఏ సార్, అందరూ లోకల్ వాళ్ళేనండి? ఇక్కడ లోకల్ వాళ్ళే.
భోగిరేపు అలాగే నాలుగు కాసులు తాడండి.
ఎలా పోయిందమ్మా?
వెనకాల వచ్చి లాగేశాడండి. షాప్ అండి మాది, వెనకాల వచ్చి లాగేశాడండి.
అప్పుడే డోర్ తీసామండి. డోర్ తీసిన వెంటనే కూర్చుంటే తాగేసాను.
అంతే.
ఉదయం 5 గంటలకండి చల్లేసి ముగ్గు పెట్టుకుంటుంటే కారం చల్లేసండి. కారం చల్లేసి మొత్తం తాడు లాక్కెళ్ళిపోయాడు. 10 గ్రాముల తాడు సార్ అది. అని చేస్తానే ఎస్పీ గారికి ఎస్ఐ
మెడలో పట్టుకున్న మళ్ళీ సగం లాక్కు బయటికి వెళ్ళాడు.
అది ఎస్పీ గారికి మా ఎస్ఐ గారికి అలా కాదు సార్, అలా కాదు సార్, చేస్తారండి.
అదంతా పర్లేదులేండి.
ఎస్ఐ గారు మా ఊరు వచ్చారండి పరిపాలన అని చేస్తానని తెల్లారి గట్ల 3 గంటలకు కూడా కోలంకలో కాసి మొత్తం ఊరంతా ప్రచారం చేసి మొత్తం ఇలా తిరిగేవారండి. ఎస్ఐ గారు, కానిస్టేబుల్ అందరూ కూడా చాలా సేవ చేశారు సార్ మాకు. వాళ్ళకి ఎప్పుడు సదా రుణపడి ఉంటాం.
అంగన్వాడీ హెల్పర్గా చేస్తున్నానండి. మన సండే 9వ తారీఖున సెలవు ఆదివారం అని చెప్పేసి మేము చుట్టాలింటికి వెళ్ళానండి చింతల్లంకకి. చింతల్లంక వెళ్తే సడన్గా బండి మీద వెళ్తున్నానండి నేను. సడన్గా వెనకాల నుంచి వచ్చి లాక్కుని వెళ్ళిపోయాడండి. ఆ రోజు నేను వెనకాల కొంచెం ఫాలో అయ్యాను కానీ కుదరలేదండి. తర్వాత పోలీసులు ఫోన్ చేస్తే వెంటనే వచ్చారండి. వచ్చి మొత్తం చూసుకొని ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి చూసుకుని రాసుకుని వెళ్ళిపోయాక తర్వాత నెల రోజులకే నాకు ఫోన్ వచ్చిందండి దొరికిందని చెప్పేసి. కాబట్టి నాకు ప్రతి ఒక్కరికి చాలా thanks sir. అందరికీ చాలా.
దొరికినందుకు I'm also very happy.
సంతోషం. మీరు సహకారం చేసి మమ్మల్ని కాపాడినట్టండి.
సదా రుణపడి ఉంటాం సార్.
అంతా మీ సహకారం లేకపోతే మేము ఏం
ఎస్ఐ గారు కూడా చాలా చాలా కష్టపడ్డారు.
చాలా కష్టపడ్డారు. చాలా కష్టపడ్డారు సార్.